టీటీడీ ఉద్యోగ సంఘాల జేఏసీ నాయకులు ఈ రోజు టీటీడీ నిర్వహిస్తున్న క్వారంటైన్ సెంటర్ను పరిశీలించారు అక్కడ ఉన్న ఉద్యోగులను వారి కుటుంబ సభ్యులను పరామర్శించి అక్కడ వారికి అందుతున్న చికిత్స వసతి సౌకర్యాలు మరియు భోజన సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు అందరూ సంతృప్తి వ్యక్తం చేశారు టీటీడీ మంచి సౌకర్యాలు కల్పిస్తోందని ఇక్కడ డాక్టర్స్ మరియు పారామెడికల్ సిబ్బంది రిసెప్షన్ సిబ్బంది మరియు ఎఫ్ఎంఎస్ ఉద్యోగులు అన్ని సేవలు చాలా ఉత్తమంగా అందిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన ప్రారంభించిన ఈ సెంటర్లో ఇప్పటికీ ఆరు వందల మందికి పైగా అడ్మిట్ అయ్యి నాలుగు వందల నలభై మంది డిశ్చార్జ్ అయ్యారని ఇంకా నూట ముప్పై మంది ప్రస్తుతం చికిత్స పొందుతున్నారని మిగిలిన వారు బర్డ్ ఆయుర్వేదిక్ మరియు స్విమ్స్ నందు మెరుగైన చికిత్స కొరకు పంపమని నోడల్ ఆఫీసర్ డాక్టర్ భరత్ గారు తెలియజేశారు మరియు మాధవం సెంటర్ నందు పది ఆక్సిజన్ బెడ్లున్నాయని అవసరమైన రక్త పరీక్షలు చేసి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని డాక్టర్ భరత్ గారు జేఏసీ బృందానికి తెలియజేశారు చక్కటి సదుపాయాలు అందజేసి నిరంతరం పర్యవేక్షణ చేస్తున్న తిరుపతి జేఈఓ శ్రీమతి సదా భార్గవి ఐఏఎస్ గారికి అడిషనల్ ఈవో శ్రీ ధర్మారెడ్డి ఐడిఈఎస్ గారికి కార్యనిర్వహణ అధికారి శ్రీ జవహర్ రెడ్డి ఐఏఎస్ గారికి మరియు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారికి పాలక మండలి సభ్యులకు జేఏసీ కృతజ్ఞతలు తెలియజేశారు ఈ సందర్భంగా మాధవంను సందర్శించిన టీటీడీ ఉద్యోగ సంఘాల జేఏసీ నాయకులు గోల్కొండ వెంకటేశం మల్లారపు నాగార్జున డాక్టర్ మేడికొండ ప్రసాదరావు జాటోద్ భాస్కర్ కాటా గుణశేఖర్ మాట్లాడుతూ టీటీడీ ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు కరోనా నుండి త్వరగా కోలుకోవాలని అందరూ ధైర్యంగా ఉండాలని అక్కడ ఉన్న ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు in my lane fast, call it high speed. I've been working hard, yeah, I've been working nightly. If you think you'll win, ha, not fucking likely. I be taking shots, yeah. Cold-blooded icy. Watching numbers grow is what I call sightseeing. In the front row, run it up when they hype me. The following grows, they know how to ignite me. Call me CEO, I've been running shit right. See, and I ain't playing games, I create my own lane, making pleasure out of pain uh. Turning losses into gains, I'm the boss, I'm making change. I've been rocking this exchange, uh. Popping off and risking things, gonna make a fucking name. I just wanna be famous. But I don't want that cheap fame, no, I'm not that vain. I just wanna be greatness. I'm going off every chance I get. I don't really take a loss, well, I'll admit. That's why I'll make it to the top, yeah, I commit. And know I'm never getting lost, I get after it. Investing in my own stock, cause it's faster than any crypto hits go, let me spend. Everything that you see is something I invent. And it's only a percent. I'm gonna take shots. If I miss all forget it, I'll take a fat loss. Just to learn all that's in it. I'm taking snapshots, learning how to fall and get it. I'm getting back up. Always stand tall, don't sweat it. I never back up. I don't miss a thing or regret it. I'm always learning. You could call me academic, I'm always working, never been apathetic. Bad energy is like a poison, Needs a man a septic. <laughs> అని మనం అనుకుంటాం కానీ ఆ నాలుగు మెతుకులు దొరక్క ఆకలితో నరకయాతన అనుభవిస్తున్న నిరుపేదలకు ఈ దేశంలో కొదవేం లేదు వారి ఆకలి బాధను అర్థం చేసుకున్న నవీన్ అండ్ న్యూస్ నైన్ టీవీ యువ విలేకర్ల బృందం కరోనాతో లాక్డౌన్ కారణంగా పని దొరక్క రోడ్డున పడ్డ ఎందరో పేదల కడుపు నింపింది హైదరాబాద్లో నవీన్ మరియు న్యూస్ నైన్ టీవీ విలేకరుల బృందంగా ఏర్పడి రోడ్డు పక్కన దుర్భర జీవితం కొనసాగిస్తున్న పేదలకు అనాథ పిల్లలకు వృద్ధులకు తమవంతు సహాయంగా వారికి ఆహారాన్ని పంపిణీ చేసి తమ ఉదారతను చాటుకున్నారు ఎవరి నోట విన్నా అన్నింటికంటే వేగంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేరు మీకందరికీ తెలిసే ఉంటుంది అదే ఆనందయ్య పేరు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా కరోనా వ్యాధిగ్రస్తులకు ఉచితంగా మందును పంపిణీ చేస్తున్న ఆనందయ్యను పోలీసులు అరెస్టు చేయడం మీకందరికీ తెలిసిన విషయమే ఆనందయ్య అందిస్తున్న వైద్యానికి కార్పొరేటు ఆసుపత్రులని ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి అసలు ఇప్పటి వరకు ఏ దేశం కూడా కరోనాకి మందును కనుక్కోలేకపోయాయి కేవలం ఒక ఆనందయ్య మాత్రం స్వచ్ఛమైన ఆశయంతో రోగులకు అందిస్తున్నారు ఒక ప్రక్క కరోనాకు సరైన మందులు లేక రెమిడిసివర్ లాంటి ఇంజెక్షన్లు అత్యంత ప్రభావవంతమైన స్టెరాయిడ్స్ కూడా పనిచేయక అల్లోపతిలో అనేక వేల మంది అత్యంత ప్రతిష్టాత్మకమైన కార్పొరేట్ ఆసుపత్రుల్లో సైతం మరణిస్తుంటే నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నంలో ఉచితంగా ఇస్తున్న ఆయుర్వేద మందు ఉభయ తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలలో కూడా పెను సంచలనం సృష్టిస్తోంది కరోనా ఏ స్థాయిలో ఉన్నా కేవలం రెండు రోజుల్లోనే నెగిటివ్ రిపోర్టు రావడం సిటీ స్కాన్లో చెస్ట్ సివియారిటీ స్కోర్ ఇరవై నాలుగు బై ఇరవై ఐదు ఉన్నా కేవలం రెండు రోజుల్లోనే సాధారణ స్థాయికి రావడం ఆక్సిజన్ అందక తీవ్ర విషమ పరిస్థితుల్లో ఉన్నవారు కూడా ఒక్క రోజులో లేచి కూర్చోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది గత మూడు నాలుగు రోజులుగా ఈ విషయం పెను దుమారం రేపడంతో కేరళ కర్ణాటక తమిళనాడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అందరి దృష్టి ఒక్కసారిగా కృష్ణపట్నం పైకి మళ్ళింది ఒక్క పైసా డబ్బు తీసుకోకుండా ఒక్క రోజులోనే ఎంత తీవ్రమైన కేసైనా తగ్గిపోవడం ఎంత తీవ్రంగా కరోనా ఉన్నా కేవలం రెండు రోజుల్లోనే నెగిటివ్ రావడం కార్పొరేట్ ఆసుపత్రులు చేతులెత్తేసిన కేసులు కూడా రెండు రోజుల్లోనే తగ్గిపోవడం ఇంతవరకు ఈ వైద్యంపై ఒక్క రిమార్క్ కూడా రాకపోవడంతో వేలాది మంది కృష్ణపట్నానికి క్యూ కట్టడానికి ప్రధాన కారణమని తెలుస్తోంది ఏది ఏమైనప్పటికీ ఇల్లు వాకిలి నగా నట్రా అన్నీ అమ్మి లక్షలకు లక్షలు ఖర్చు చేసినా ఏమాత్రం గ్యారంటీ ఇవ్వని కార్పొరేట్ ఆసుపత్రుల కంటే ఒక్క పైసా కూడా తీసుకోకుండా రెండు రోజుల్లోనే నెగిటివ్ తెప్పిస్తామని భరోసా ఇస్తున్న ఆయుర్వేద వైద్యులు బొనిగి ఆనందయ్య మనలాంటి సామాన్యులకు దేవుడితో సమానమని అనడం అతిశయోక్తి కాదు కొన్ని కెమికల్స్ కొన్ని రంగులు కొన్ని ఎసెన్స్ కలిపి మన నీటిని మనకే అమ్మి ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల కోట్ల వ్యాపారం చేస్తున్న కూల్ డ్రింక్స్ కంపెనీ వాళ్ళని ఫార్ములా చెప్పమని ఏ ప్రభుత్వమూ అడగదు కానీ తన దగ్గరికి వచ్చిన వారిని కాదని పొమ్మనకుండా తన డబ్బులతో మూలికలు సేకరించి అది ఉచితంగా మందిస్తున్న ఆనందయ్యపై ఎన్ని ఆంక్షలు వేల మంది ప్రాణాలను కాపాడిన ఆనందయ్యకు ఎన్ని వేధింపులు తుచ్చమైన మీ కుయుక్తులతో అడ్డుకోకండి ఆనందయ్య గారికి సహకారం అందించండి అంటూ ప్రజలందరూ ముక్త కంఠంతో ఆనందయ్య గారికే మద్దతు తెలుపుతున్నారు ఇదిలాగే కొనసాగితే కార్పొరేట్ వ్యవస్థపై ప్రజల నుండి తిరుగుబాటు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు చివరిగా ఒక్క మాట నిరుపేదలకు ఎందరికో లక్షలు లక్షలు కట్టి కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళలేక చావడం ఒక్కటే మార్గమైతే చీకటిలో పుంజంలా ఉన్న ఒకే ఒక్క ఆశ ఆనందయ్య ఉచిత మందు దానిని కూడా మాకు దూరం చేసి మా ఉసురు తీయకండి అని చేతులు జోడించి వేడుకుంటున్నారు సామాన్య ప్రజలు మీకు నచ్చకపోతే ఉచిత ఆయుర్వేద మందును వదిలేయండి కానీ నిలువు దోపిడీ కార్పొరేట్ డ్రగ్ మాఫియా ఉచ్చిలో మీరు పడి మాలాంటి నిర్భాగ్యల నిర్భాగ్యుల పాలిట సంజీవని లాంటి తుల్యమైన ఉచిత ఆయుర్వేద మందును ఆపివేసి నిలువునా మీ చేతులతో మాకు మరణ శాసనం రాసే ప్రయత్నం చేయకుండానే చేతులు జోడించి మరీ ప్రార్థిస్తున్నారు సామాన్య ప్రజలు ఇప్పటికైనా ప్రభుత్వం కలగ చేసుకొని ప్రజలకు ఏది చేస్తే మేలు జరుగుతుందో ఆ దిశగా అడుగులు వేయాల్సిందిగా ప్రజలు కోరుకుంటున్నారు ఎట్టకేలకు ప్రజలు ఆనందయ్యకు తెలిపిన మద్దతుకు ప్రభుత్వం దిగొచ్చింది ఆనందయ్య కరోనా మందును ప్రభుత్వం నియమించిన వాలంటీర్లు నూట ఎనిమిది సిబ్బందితో కరోనా నిబంధనలు పాటిస్తూ ప్రజలకు ఇవ్వచ్చని ప్రకటించింది దానికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు ఇంకా రావాల్సి ఉంది మీ అందరూ సహకారం కావాలి మీరు మీ కుటుంబ సభ్యులు మా నాణ్యమైన ముందు తీసుకోవాలి అంటే మీరు స్వయంగా మామ వచ్చి ముందు తీసుకు